Eluru assembly నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి badeti chanti సీఎం జగన్పై విమర్శలు గుప్పించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఖజానా డబ్బులు అన్నీ సీఎం జగన్ ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకునేందుకు పేదల జీవితాలతో జగన్ ఆటలాడుకుంటున్నారని ఆరోపించారు. వృద్ధులకు, వికలాంగులకు ఇంటి వద్దే పింఛన్లు ఇచ్చేలా ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్ లావణ్యవేణికి వినతి పత్రం అందజేశారు.
ఏదైతే ఎలక్షన్ కమిషనర్ వాలంటీర్ని పాల్గొనకూడదని చెప్పిందో, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చి చాలా రోజులైంది. మరి సచివాలయ సిబ్బంది అందరినీ కూడా అప్రమత్తం పది రోజుల క్రితమే చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. అదేమీ చేయకోకుండా వాలంటీర్లను ఎప్పుడైతే చేయొద్దనన్నారో ఇప్పుడు వీళ్ళందరూ చేయొద్దన్నారని చెప్పి నెపాన్ని ప్రతిపక్షాల మీదకి నెట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించారు. పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపు పదమూడు వేల రెండు వందల కోట్లని ఏదైతే కాంట్రాక్టర్లందరికీ బిల్లు పేమెంట్ చేయడానికి వాళ్ళందరికీ చేసి వాటి దగ్గర నుంచి కమిషన్ తీసుకుని ఆ కమిషన్ ఎలక్షన్లో ఖర్చు పెడతానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖజానాలో ఉన్న సొమ్మంతా కూడా ఆ విధంగా ఖర్చు పెట్టడం జరిగింది. ఈ రోజున పెన్షన్దారులకి వచ్చేసరికి నిల్ బ్యాలెన్స్, అక్కడ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. ఇప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు వచ్చిన కలెక్షన్నే మళ్ళీ పెన్షన్లకు ఇవ్వాలని చూస్తున్నారు. అంటే పెన్షనర్లు అందరూ కూడా తెలుసుకోవాలి, ప్రభుత్వం ఈ విధంగా కపట నాటకం ఆడి మీ డబ్బుని కాంట్రాక్టర్లకు ఇచ్చి మీకు నాలుగు రోజులు ఐదు రోజులు లేట్ చేసి అది ప్రతిపక్షాల మీద చేయాలని చెప్తుంది. ఏదైతే